Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం వీడియోలోకి పోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు మూడు వందల గజాల ప్లాట్ అయితే చూయిద్దామని వచ్చేసాను ఈరోజు. సో మనం ఆల్రెడీ మీరు వెనకాల అబ్జర్వ్ చేయొచ్చు, యూనివర్సిటీ క్లియర్గా కనబడుతుంది, Narsee Monjee Institute of Management Studies అనమాట అది. సో ఆ తర్వాత వచ్చేసి దాని వెనకాల ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన మనకు ఎస్ఈజెడ్ ఉంది. అందులో thirty forty companies already running లో ఉన్నాయి మనకు. అయితే మనం చూసుకుంటే లొకేషన్ పరంగా చూసుకుంటే మన బెంగళూరు నేషనల్ హైవే మీద నుంచి మనకు ఒక సిక్స్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఆ సిక్స్టీ ఫీట్ రోడ్ కూడా మనకు వెహికల్స్ వెళ్ళేది మనం క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. ఆ సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ లోనే ఈ వెంచర్ ఉంటది. అయితే ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్ అయినా కానీ సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది. దీంట్లో కరెంట్ ఫెసిలిటీ కూడా ఉంది మనకు. సో ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల వచ్చేసి నాలుగు కిలోమీటర్లు ఉంటది. మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి అయితే యాభై కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు. ఓవరాల్ గా హైదరాబాద్ కి అయితే మనకు ఒక సెవెంటీ టు ఎయిటీ కిలోమీటర్స్ ఉంటది. అయితే మనకు వచ్చేసి ఈ రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అనమాట. నూట నూట యాభై గజాలు నూట యాభై గజాల ప్లాట్లు రెండు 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 పక్క పక్కన ఉన్నాయి. ఇక్కడ మనం ఆల్రెడీ స్టోన్ అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టోన్ ఈ స్టోన్ నుంచి స్ట్రైట్ గా అక్కడ ఒక స్టోన్ ఉంటది. తర్వాత ఇక్కడ ఒక స్టోన్ ఉంది చూడండి, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్ గా థర్టీ ఫార్టీ ఫైవ్ సైజ్ అనమాట ఒక్కొక్కటి. నూట యాభై గజాల ప్లాట్లు thirty forty thirty forty five. పక్కనే మళ్ళీ ఇంకొక ప్లాట్ ఉంది థర్టీ ఫార్టీ ఫైవ్. రెండు కూడా ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకి సిమెంట్ సిమెంట్ రోడ్డుకి ఉన్నాయి. ఆల్రెడీ సీసీ రోడ్డు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇదే రోడ్డుకు నూట యాభై గజాల ప్లాట్లు రెండు, అంటే మూడు వందల గజాలు ఒకటే బిట్టు తక్కువ బడ్జెట్ లో ఉంది. సో మనకు రెగ్యులర్ గా పబ్లిక్ తిరిగే రోడ్ అనమాట ఇది. మీకు ఫ్యూచర్ లో మంచి ఇన్వెస్ట్మెంట్ కూడా గ్యారంటీ వస్తాయి. ఇంకోటి యూనివర్సిటీ కూడా పక్కనే ఉంది కాబట్టి మీకు చుట్టూ అబ్జర్వ్ చేయొచ్చు. కన్స్ట్రక్షన్ లో కూడా ఇక్కడ హైవే మీద ఆల్రెడీ కన్స్ట్రక్షన్లు అయిపోయినాయి. జస్ట్ మనకి ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటరే ఉంటది అది. సో ఓవరాల్ చూసుకుంటే మీకు ఒక మంచి ప్లాట్ అయితే మూడు వందల గజాల ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ కు అద్భుతంగా ఉండే ప్లాట్ అయితే మనకు వచ్చేసింది. పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.